నమస్తే అండి, నేను మీ భవాని. నేను gudivada మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. పప్పుల పనసకాయలు ఉన్నాయి నా గురించి అని చెట్టుకి పోతున్నారు అనమాట అండి. చూడండి,
ఒక పోటు వచ్చి పోటు వచ్చి పడిపోద్ది,
మా అమ్మ మా అమ్మకు వద్దరు అనుకుంది, ఇప్పుడు మా చెల్లికి వస్తుంది.
పోటు పడిచి
పైకున్న వాళ్ళని రావట్లేదు.
ఓ
ఆ చిన్నగా ఉన్నాయి
ఇంతకింత పెద్ద ఉండి కాయలు.
మేడ మీద ఆ మే ఆ షెడ్ మీద చెట్టు పెద్దగా ఉన్నదమ్మా.
అదే అంటున్నారండి.
బూడిద గుమ్మడికాయలు కూడా తీసేస్తుందా? తీసే కాయట్టుకెళ్తావా?
నిన్న కిందకు వచ్చింది చూడు, కాయలు మూడు కాయలు వస్తున్నాయి.
కింద కింద మూడు ఏళ్ళు రాలే దిగే తెల్లారుజాము అప్పుడు కిందకి.
అందులో ఒక కాయ మనుషులు మాత్రం నీకు
తీయట్లేదులే.
మాట్లాడదా గంప దింపినట్టు.
ముందుసారి మనం వచ్చినప్పుడు పెద్ద పెద్ద అరటికాయలు అనమాట. కూర కూర అరటికాయ.
కూరగాయలు ఉన్నాయండి అప్పుడు, కూరగాయలు.
మరి బాగా.
అదిగో ఆ పక్క చెట్లు కొయ్యలేదు చేయలేదు.
ఈ మామిడి చెట్టు మామిడికాయలండి ప్రతి సంవత్సరం gudivada నుంచి మా అమ్మ వాళ్ళు నాకు పంపుతారనమాట అండి.
మామూలుగా అదే చక్కెర పిండిలా ఉంది.
అలాగే sapota చెట్టు చూడండి, చపోటాకాయలు టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. నేను డాబా ఎక్కి కోసుకుంటామండి. ఇవి పరువుకు వచ్చిన తర్వాత కాయలు కోసుకుంటాము. ఒకవేళ మేము రాలేదనుకోండి, ఎవరితో అయినా సరే కోయించి పంపిస్తారనమాట అండి మాకు. కాయలు చాలా బాగుంటాయండి, ఎంత బాగుంటాయంటే ఎంత బాగుంటాయి అన్నమాట. డాబా ఎక్కాను కదా, కొంచెం ఆవేశం వస్తుంది. ఇదిగోండి చిలక కొట్టి పడేస్తున్నాయి అనమాట కాయలు. ఇదిగోండి మొత్తం చెట్టు అంతా చాలా బాగా కాసిందండి.
ఇక్కడ చిక్కుడు పాదున్న ప్లేస్లో జామ చెట్టు ఉండేది అనమాట అండి. జామకాయలు ఎక్కువ ఉండేవి. అది పెద్ద చెట్టు అయిపోయిందని నరికేసి దాని మీదకి చిక్కుడు పాదు ఎక్కించారనమాట అండి. ఈ కనుపు చిక్కుడు అండి కాయలు, ఇవ్వండి gummadi kaya. అది మామిడి చెట్టు, పప్పల పనసకాయ. చూడండి gudivada అంతా ఎంత అందంగా ఉందో, పచ్చని పొలాలు. ఇదిగోండి నాన్నగారు వాళ్ళు చెట్లు చూస్తున్నారు.
అమ్మా, ఈ కోసకు రాకే, ఈ మూలకు రావద్దు.
ఆ నాన్న ఈ చివరికి రావద్దా నాన్న? రానులేనా. అది మా ఇది మామిడి చెట్టు అండి. దీని కింద చూడండి అల్లం, అల్లం మొక్కలు కూడా స్థలం వేస్ట్ అవ్వకుండా మా చెల్లి వాళ్ళు చూడండి ఎలా పెంచారు.
ఇది ఆటో వాడి దగ్గర ఇచ్చుకుని ఆ కాయ నచ్చి ఆటో వాడి దగ్గర యాభై రూపాయలు పెట్టి కాయ ఇచ్చుకుని ఆ ఇత్తనాలు ఇదంతా ఎత్తి ఇది ఒక్కటి మిగిలింది.
అవునా? పోయినసారి నేను వచ్చినప్పుడు కూడా అది కాసింది.
అది వేరే కాయలు.
అది వేరే కాయలా?
ఉమ్. రే అవును.
ఈ కాయలు బాగుంటాయి కదా.
బా.